ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. సో ఈరోజు bagalamukhi జయంతి కావడంతో ఉదయాన్నే bagalamukhi హవన్ చేసుకున్నానండి. అండ్ సో ఈరోజు ఒక ప్రత్యేకత ఏంటంటే, మొన్న ఈ rudraksha నేను తెప్పించాను అనమాట. అంటే నేను వెళ్ళలేదు, మా ఫ్రెండ్ నేపాల్ వెళ్ళాడు గుహేశ్వరి దేవి దగ్గరకు. సో అక్కడి నుంచి నాకు స్పెషల్గా ఈ వన్ డబల్ జీరో ఎయిట్ rudraksha పంపించారు. ఎందుకంటే చూడండి, మనం మామూలుగా rudraksha జప్ పది మాలలు ఇలా చేస్తూ ఉంటాం కదా, అలా కాకోకుండా ఇది కంప్లీట్గా వన్ డబల్ జీరో ఎయిట్ అంటే ఒక వెయ్యి ఎనిమిది రుద్రాక్షలు ఉన్న ఒక బిగ్ సైజ్ మాల అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మన జపశక్తి అంతా ఇందులో కేంద్రీకృతం అవుతుంది. దాన్ని మళ్ళీ మనం దీన్ని ఇట్లా ధరించవచ్చు. సో మల్టిపుల్ యూసేజెస్ ఉన్నాయి. అది కాక ఇది వేసుకున్నప్పుడు కూడా వెరీ పాజిటివ్ వైబ్రేషన్స్ అండ్ చూడ్డానికి కూడా ఒక ఒక మంచి పాజిటివ్ యాంగిల్ అవతల వల్ల కనిపిస్తుంది అనమాట. సో ఈ రుద్ ఇదే rudraksha వచ్చింది bagalamukhi జయంతి రోజున నాకు అందడంతో వెంటనే దీంతో జపం చేశాను. చాలా పాజిటివ్గా అనిపించింది and I feel very energized అనమాట. సో మరి bagalamukhi జయంతిలో మనం ఈరోజు bagalamukhi దేవత గురించి ఒక రెండు నిమిషాలు చెప్పుకుందాము. bagalamukhi దేవత వాక్ స్తంభన దేవత అన్నమాట. సో ఎవరైనా కానీ మీకు ఏదైనా బ్లాక్ మ్యాజిక్ చేశారు, లేదా కోర్టు ఇష్యూస్ ఉన్నప్పుడు మీ మీద ఏదైనా శత్రువులు ఎక్కువైనారు, మిమ్మల్ని కోర్టు కేసులు ఇరికించాలని చూస్తున్నారు, లేదా పోలీస్ కేసులు ఇరికించాలని చూస్తున్నారు అన్నప్పుడు మీరు bagalamukhi దేవతను వామాచార పూజ చేయడం ద్వారా వాళ్లకు స్తంభన అనేది జరిగిపోతుంది. అంటే వాళ్ళు ఫ్రీజ్ అయిపోతారు అనమాట. అత్యంత అద్భుతమైన స్తంభనా శక్తి bagalamukhi దేవతలో ఉంటుంది. సో ఇలా bagalamukhi దేవతను మనము కొలవచ్చు. అంతేకాకుండా కుజగ్రహానికి సంబంధించిన ఆది దేవత ఈమె. సో ఈమెకు కుజుడికి సంబంధించిన ప్రాబ్లమ్స్ జాతకులలో ఉన్నప్పుడు మనం bagalamukhi చేయొచ్చు అనమాట. అది స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ. అత్యంత శక్తివంతమైన దేవత bagalamukhi దేవత. ఈమెను సాత్వికంగా కంటే వామాచారంలోనే చేయడం ద్వారా అత్యంత శీఘ్రమైన ఫలితాలు ఉంటాయి. పీతవర్ణము, పీత వస్త్రము అనేది ఈమెకు ఇష్టంగా చెబుతూ ఉంటారు. కాబట్టి bagalamukhi దేవతను కొలవాలి అనుకున్నప్పుడు మీరు ఎల్లో కలర్ డ్రెస్సెస్ వేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. And at the same time ఈమె కుజుడికి ఆధిపత్యం కాబట్టి మంగళవారం రోజున bagalamukhi చేయడం ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. bagalamukhi సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశ హ్రీం ఓం స్వాహ.
అనే మంత్రాన్ని డైలీ జపం చేసుకోవడం ద్వారా వన్ డబల్ జీరో ఎయిట్ లేదా వన్ నాట్ ఎయిట్ జపం చేసుకోవడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు, వాక్స్తంభన, వాక్శుద్ధి అంటే మీకు వాక్శుద్ధి, మీ శత్రువులకు వాక్స్తంభన జరుగుతుందండి. You know ఈ దేవత సమ్ టైమ్స్ అవతల వాళ్ళని పారాలైజ్ చేస్తుందన్నమాట. అంతటి శక్తివంతమైన దేవత bagalamukhi. సో కాబట్టి మీరు కూడా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నారు ఈరోజు అనుకుంటే నేను చెప్పిన మంత్రాన్ని ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అన్నా జపం చేయండి, లేదంటే ఇలాంటి మాలతో జపం చేయండి one double zero eight times. అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. సో ఓం నమో వెంకటేశాయ జై నమస్తే, జై మా బగల.